ఓం శాంతి. 18-11-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంపూర్ణత యొక్క సమీపతకు గుర్తు. మాటలను చెప్పేందుకు వచ్చారు. హృదయ రాముడి హృదయంలో ఏ ఒక్క విషయం ఉంటుందో పిల్లలకు ఈరోజు మనోభిరాముడైన బాబా తమ హృదయ సింహాసన అధికారులైన పిల్లలతో తమ మనస్సులోని మాటలను చెప్పడానికి వచ్చారు. మనసులోని మాటలు మీకు తెలుసు. హృదయ రాముని హృదయంలో సదా సర్వులకు విశ్రాంతిని కలిగించే ఇటువంటి హృదయం కల పిల్లలు ఉంటారు. బాబా హృదయంలో పిల్లలందరిపైన ఒకే ఆశ ఉంది. పిల్లలందరూ విశేషాత్మలుగా విశ్వాధిపతులుగా అవ్వాలి, విశ్వరాజ్య భాగ్యానికి అధికారులుగా అవ్వాలి అనే ఉంటుంది. పిల్లలు ప్రతి ఒక్కరూ ఒకరికన్నా ఒకరు శ్రేష్టంగా అలంకరింపబడి గుణ సంపన్నులుగా, శక్తి సంపన్నులుగా నెంబర్ 1గా అవ్వాలి అని ఉంది. ప్రతి ఒక్కరి విశేషత ఒకరికన్నా ఒకరిది ఎక్కువ ఆకర్షణమయంగా ఉండాలి. విశ్వము చూసి ప్రతి ఒక్కరి యొక్క గుణాలను గానం చేయాలి. ప్రతి ఒక్కరూ విశ్వాత్మల కొరకు లైట్ హౌస్గా ఉండాలి, మైట్ హౌస్గా ప్రకాశ గృహంగా ఉండాలి, శక్తి గృహంగా ఉండాలి, ధరణిలో మెరుస్తున్న తారలుగా ఉండాలి. ప్రతి తార నక్షత్రం యొక్క శ్రేష్ఠ కర్మ, శ్రేష్ఠ సంకల్పము ద్వారా జమ చేయబడిన విశేషతలు లేక ఖజానాలు ఎంత అపారంగా ఉండాలి అంటే ప్రతి ఒక్క తారలోనూ తమ విశేష ప్రపంచం కనిపించాలి. ప్రతి ఒక్కరూ చూస్తూ చూస్తూ తమ దుఃఖాలను మర్చిపోయి సుఖాలను అనుభవం చేసుకొని హర్షితమైపోవాలి. ప్రతి ఒక్కరి సర్వప్రాప్తుల యొక్క అలౌకిక ప్రపంచాన్ని చూసి వాహ్ వాహ్ యొక్క గీతాలను గానం చేయాలి. ఇది మనోభిరాముడైన బాప్దాదా యొక్క హృదయంలోని విషయం. ఇప్పుడు పిల్లల హృదయంలో ఏముంది? ప్రతి ఒక్కరికి తమ తమ హృదయంలో ఏముందో బాగా తెలుసు కదా. ఇతరుల హృదయాలను గూర్చి కూడా తెలుసా, లేక కేవలం మీ హృదయాన్ని గూర్చి మాత్రమే తెలుసా? పరస్పరము ఆత్మిక సంభాషణ చేసేటప్పుడు మీ హృదయంలోని ఉత్సాహ ఉల్లాస విషయాలను వినిపిస్తారు కదా. అందులో ముఖ్యంగా ఏ వర్ణన చేస్తారు? అందరిలోనూ విశేషంగా బాబా ఏదైతే అంటారో అది చేసి చూపించాలి అని, లేక బాబా సమానంగా అయి తీరుతాను అని ఇదే సంకల్పం ఉంది. కావున బాబా హృదయంలోని మరియు పిల్లల హృదయంలోని విషయమైతే ఒక్కటే అయినా కానీ పురుషార్థులు ప్రయత్నం చేసేవారు నెంబర్ వారీగా ఎందుకున్నారు? అందరూ నెంబర్ 1గా ఎందుకు లేరు?
అందరూ నెంబర్ 1గా అవ్వగలరా? అందరూ విశ్వరాజులుగా అవ్వగలరా? లేక అలా కూడా అవ్వలేరా? కేవలం ఒక్కరు విశ్వరాజుగా అవుతారా? లేక ఇతరులు కూడా అవుతారా? తమ తమ సమయాలలో విశ్వరాజులుగా అవుతారా? మరి అందరూ మేం విశ్వరాజ్యాన్ని తీసుకుంటున్నాము లేక విశ్వరాజ్య అధికారులుగా అవుతున్నాము అని ఎందుకు అంటున్నారు? రాజ్యంలోకి వస్తారా లేక రాజ్యం చేస్తారా? కొందరు చేసేవారిగా, కొందరు రాజ్యంలోకి వచ్చే వారిగా అవుతారా? లేక అందరూ రాజ్యం చేసే వారిగా అవుతారా? ఏమవుతుంది? ప్రజలైతే ఇంకా ఎంతోమంది లభిస్తారు. వారిని గూర్చి చింతించకండి. కేవలము రాజ్యంలోకి వచ్చేందుకే ఇంతగా కష్టపడుతున్నారా? రాజ్యం పొందేందుకు కాక రాజ్యంలోకి వచ్చేందుకు, అంటే రాజుగా కావడానికి బదులుగా రాజ్యంలో వస్తే చాలు అని కష్టపడుతున్నారా? మరి అందరూ రాజ్యం చేస్తారు కదా, ప్రతి ఒక్కరూ మేమైతే చేస్తాము, మిగిలిన వారు వచ్చినా రాకపోయినా అది వారికి తెలియాలి అని భావిస్తున్నారా? మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు కదా, రాజులుగా అయ్యే యోగంను నేర్చుకుంటున్నారా లేక రాజ్యంలోకి వచ్చే యోగాన్ని నేర్చుకుంటూ ఉన్నారా? మీరు రాజయోగులు కదా, రాజ్యం చేసేదానికి కదా యోగం. రాజ్యంలోకి వచ్చే యోగులైతే కాదు కదా. అందరూ నెంబర్ 1గా అవుతారా లేక అంతిమం వరకు నెంబర్ వారీగానే ఉంటారా? ప్రతి ఒక్కరూ తమ స్టేజ్ అంటే స్థితి అనుసారంగా, తమ లెక్క అనుసారంగా నెంబర్ 1గా అయితే అవుతారు కదా. ఇంతకు ముందు కూడా వినిపించాను కదా, వారి కొరకు అదే నెంబర్ 1 గోల్డెన్ స్టేజ్ అవుతుంది. అన్నింటికన్నా శ్రేష్టమైన నెంబర్ 1 స్థితి కలవారిగా వారి లెక్కానుసారంగా అంతిమంలో అయ్యే తీరుతారు కదా. తమ లెక్క అనుసారంగా సంపన్నంగా మరియు సంపూర్ణంగా అయితే అవుతారు కదా. మొత్తము కల్పమంతటిలో ఆత్మ యొక్క నెంబర్ 1 శ్రేష్ఠ స్థితి అయితే అదే ఉంటుంది కదా. ఆ లెక్కలో చూస్తే నెంబర్ వారీగా ఉంటూ కూడా వారి నంబర్లో వారు నెంబర్ 1గా అయిపోతారు. ప్రతి ఆత్మకు తమ తమ సంపూర్ణ స్థితి ఉంది. దాసి పదవికైనా ఆ దాసి పదవి వరకు చేరుకోవడమే సంపూర్ణ స్థితి ఆ పదవికి. ఏ విధంగా బ్రహ్మబాబా యొక్క పురుషార్థ స్థితిని మరియు సంపూర్ణ స్థితిని రెండింటిని చూశారో, ఇక్కడ పురుషార్థ స్థితి పైన అవ్యక్తవతనంలో ఫరిస్తా శరీరం వదిలిన తర్వాత ఏమవుతారు అనేది అక్కడ వేరు.
మరియు సంపూర్ణ స్థితిలోకి చేరుకోవడం ద్వారా ఏ విశేషతలను అవ్యక్త రూపంలో కూడా పాత్రలోకి తీసుకొస్తున్నారు అది కూడా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఏ విధంగా బ్రహ్మబాబా అలాగే ప్రతి బ్రాహ్మణాత్మ యొక్క సంపూర్ణ స్థితి స్వరూపం ఉంది. దాన్ని అవ్యక్త వతనంలో బాప్దాదా యొక్క సంపూర్ణ స్థితి మరియు పురుషార్థ స్థితి ఈ రెండింటి యొక్క తేడాను అనుభవం చేసుకుంటున్నారు. సంపూర్ణ స్వరూపాన్ని ఇమర్జ్ చేస్తూ ఉంటారు మరియు వారు అది చూపించగలరు కూడా. అలా చూస్తూ ప్రతి ఒక్కరి సంపూర్ణ స్వరూపం ఎంత ఆత్మిక నశ కలిగినదై ఉందో చూస్తూ ఉన్నారు. ఇప్పుడు సంపూర్ణతను పొందుతున్నారు మరియు తప్పకుండా పొందాలి కూడా. కానీ కొందరు పిల్లల యొక్క సంపూర్ణ స్థితి సమీపంగా ఉంది. బ్రహ్మ బాబాకు సదా తమ సంపూర్ణ స్థితి మరియు భవిష్య ప్రారబ్ధము అనగా ఫరిస్తా స్వరూపము మరియు దేవపద స్వరూపము రెండు సదా ఎంత స్పష్టంగా స్మృతిలో ఉండేవి అంటే దానివల్ల తమ ముందు నుండి వెళ్ళేవారు కూడా పురుషార్థి స్వరూపమై ఉన్నా కానీ ఫరిస్తా రూపమును మరియు భవిష్య శ్రీకృష్ణ రూపమును చూసేవారు మరియు వర్ణన చేసేవారు. అలాగే పిల్లల్లో కూడా సంపూర్ణతకు సమీపంగా వస్తున్నప్పుడు దానికి గుర్తుగా వారు స్వయము సామీప్యతను అనుభవం చేసుకుంటారు దగ్గరగా, మరియు వేరే వారికి కూడా అనుభవం చేయిస్తారు. వ్యక్తంలో ఉంటూ అవ్యక్త రూపాన్ని అనుభవం చేసుకుంటారు. తద్వారా తమ ముందుకు వచ్చే ఆత్మలు వ్యక్త భావాన్ని మరచి అవ్యక్త స్థితిని అనుభవం చేసుకుంటాయి. ఇది సామీప్యతకు గుర్తు. కొందరు పిల్లలకి ఇప్పుడు సంపూర్ణత స్పష్టంగా మరియు సమీపంగా అనుభవం అవ్వదు. వారి గుర్తులేమిటి? స్పష్టమైన మరియు సమీపంగా ఉన్న వస్తువును అనుభవం చేసుకోవడం సహజమవుతుంది. మరియు దూరంగా ఉండే వస్తువులను అనుభవం చేసుకునేందుకు అందులో విశేషంగా బుద్ధిని పెట్టాల్సి వస్తుంది. అలాగే ఇటువంటి ఆత్మలు కూడా జ్ఞానం యొక్క ఆధారంపై బుద్ధి యోగము ద్వారా సంపూర్ణ స్థితిని తమ వైపుకు లాక్కొని శ్రమతో అందులో స్థితులై ఉండగలుగుతారు. ఇక రెండవ విషయం, ఇటువంటి ఆత్మలకు స్పష్టంగా మరియు సమీపంగా ఉండని కారణంగా నేనైతే అవ్వాలి కానీ అలా అవ్వగలుగుతానా లేదా అనే సంకల్పం కూడా అప్పుడప్పుడు ఉత్పన్నమవుతుంది. స్వయం పట్ల కాస్త వ్యర్థ సంకల్పం యొక్క రూపంలో అనుమానము ఉత్పన్నమవుతుంది.
దానిని సంశయం యొక్క రాయల్ రూపము అని అంటారు. అనుమానం యొక్క చిన్న అల రూపంలో వచ్చిన అనుమానం వెళ్ళిపోతారు. కానీ నిశ్చయ బుద్ధి కలవారు అంటే ఓడిపోతారు కూడా. నిశ్చయ బుద్ధి కలవారు విజయులుగా అవుతారు. అందులో ఈ స్వప్న మాత్రమైన సంకల్పము, అల సమానమైన సంకల్పం కూడా ఫైనల్ నెంబర్లో దూరం చేసేస్తుంది. అటువంటి వారి విశేష సంస్కారము లేక స్వభావము ఇప్పుడిప్పుడే చాలా ఉత్సాహ ఉల్లాసాలతో ఎగురుతూ ఉంటారు. మళ్ళీ ఇప్పుడిప్పుడే స్వయంతో నిరుత్సాహులుగా అయిపోతారు. పదే పదే జీవితంలో ఈ మెట్లను దిగుతూ మరియు ఎక్కుతూ ఉంటారు. ఉత్సాహము మరియు నిరుత్సాహం యొక్క మెట్లకు కారణం ఏంటి? తమ సంపూర్ణ స్థితి స్పష్టంగా మరియు సమీపంగా లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు సంపూర్ణ స్థితిని సమీపంగా తీసుకురండి. ఎలా తీసుకొస్తారు? దాని విధి పద్ధతి గురించి కూడా మీకు తెలుసు. ఏం తెలుసు? అదైతే నవ్వు పుట్టించే విషయమే. బాప్దాదా ఏం చూస్తారు? చాలామంది పిల్లలు, అందరూ కాదు కానీ మెజారిటీ ఏం చేస్తూ ఉన్నారు? ఉన్నతోన్నతుడైన తండ్రి యొక్క ముద్దు పిల్లలైన కారణంగా ఎక్కువ వయ్యారాలు పోతూ ఉంటారు. వయ్యారాలు చూపిస్తారు కూడా. కావున ఎక్కువ ప్రియమైన వారిగా ఉన్న కారణంగా నాజూకుగా అయిపోతారు. నాజూకుగా ఉన్న వారే వయ్యారాలు చేస్తారు. ఏం చేస్తారు? బాబా యొక్క విషయాలను బాబాకి వినిపించడం మొదలెడతారు. అంటే మీరు నాజూకుగా అయిపోయారు. మరియు బాబాతో మా తరఫున మీరు చెయ్యండి అని అంటారు. సహన శక్తి యొక్క దృఢత్వం తక్కువగా ఉంది. సహన శక్తి అన్ని విఘ్నాల నుండి రక్షించే కవచం లాంటిది. కవచాన్ని ధరించని కారణంగా నాజూకుగా అయిపోతారు. నేను చెయ్యాలి అనే లెసన్ చాలా కచ్చాగా ఉంటుంది, అపరిపక్వంగా. ఇతరులు చెయ్యాలి, బాబా చెయ్యాలి అన్న పాఠం నాజూకుగా చేసేస్తుంది. ఈ కారణంగానే నిర్లక్ష్యం అనే పరదా వచ్చేస్తుంది. మరియు సంపూర్ణ స్థితి సమీపంగా మరియు స్పష్టంగా కనబడదు. కావున మూడు లోకాలను చుట్టి వచ్చేందుకు బదులుగా ఉత్సాహము మరియు నిరుత్సాహం యొక్క విషయాలలో ఇదే ప్రపంచంలో లేక ఇదే మెట్లను ఎక్కుతూ దిగుతూ ఉంటారు. కావున అందుకొరకు ఏం చేయాల్సి ఉంటుంది? ప్రియమైన వారిగా తప్పకుండా అవ్వండి, కానీ నిర్లక్ష్యం యొక్క ప్రియమైన వారిగా అవ్వకండి. అప్పుడేమైపోతారు? మీ సంపూర్ణతను సహజంగానే పొందగలుగుతారు. మొదట మీ సంపూర్ణ స్థితిని మీరు స్వయమే వరించాలి. అనగా సదా ఉత్సాహ ఉల్లాసాల యొక్క వరమాలను ధరించాలి.
అప్పుడు మళ్ళీ లక్ష్మిని వరిస్తారు, లేక నారాయణుడిని వరిస్తారు. ఏం చేయాలో అర్థమైందా? మీ అందరి యొక్క సంపూర్ణ స్థితి పురుషార్థులైన మిమ్మల్ని ఆహ్వానిస్తోంది. ఎప్పుడైతే మీరందరూ సంపూర్ణ స్థితిని పొందుతారో అప్పుడే సంపూర్ణ బ్రహ్మ మరియు బ్రాహ్మణులు కలిసి బ్రహ్మ ఇంటికి వెళ్ళగలుగుతారు మరియు మళ్ళీ రాజ్య అధికారులుగా అవ్వగలుగుతారు. అచ్చా, ఇటువంటి సంపూర్ణ స్థితిలోని సమీపాత్మలకు బ్రహ్మ బాబాతో పాటు సంపూర్ణ స్థితిని వరించే వారికి సదా తమ సంపూర్ణ స్థితి యొక్క అనుభూతి ద్వారా ఇతరులకు కూడా సంపూర్ణంగా ఏ ప్రేరణనిచ్చేవారికి, ప్రతి ఒక్కరికి తమ సంతుష్టత ద్వారా దర్పణంగా అయ్యి సంపూర్ణ స్థితిని స్పష్టంగా సాక్షాత్కరింపచేసే వారికి సదా సంతోషంగా ఉండి ఇటువంటి అదృష్టవంతులైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. టీచర్లతో మీరు బాబా సమానమైన ఆత్మిక సేవాదారులు. మరి సేవాదారులకు ఏ కానుక కావాలి? సమానమైన వారు పరస్పరము ఒకరినొకరు కలుసుకున్నప్పుడు ఒకరికొకరు కానుకలు ఇచ్చుకుంటారు కదా. కావున సేవాదారులు బాబా సమానమైన వారు. కావున బాబా ఏ కానుక ఇస్తారు, లేక మీరు ఇస్తారా? జ్ఞానమైతే ఎంతో విన్నారు, మురళి కూడా విన్నారు. ఇప్పుడు ఇక మిగిలింది ఏమిటి? సేవాదారులు బాప్దాదాకు అతి సమీపాత్మలు. సమీపాత్మలకు బాప్దాదా ఏ కానుకనిస్తారు? సేవాదారులకు ఈరోజు బాప్దాదా విశేషంగా స్వర్ణిమ వాక్యాల యొక్క కానుకనిస్తారు. అదేమిటి? సదా ప్రతిరోజు స్వయం ఉత్సాహంలో ఉంటూ సర్వులకు ఉత్సాహాన్ని కలిగించే ఉత్సవాన్ని జరుపుకోండి. ఇది సేవాదారుల కొరకు స్నేహపూర్వకమైన కానుక. ఇదే కానుకను మళ్ళీ మురళిలో స్పష్టం చేద్దాం. కానీ కానుకైతే చిన్నదే బాగుంటుంది. కావున ఈరోజు మురళిని వినిపించను, కానీ సార రూపంలో ఉత్సాహంలో ఉంటూ ఉత్సాహాన్ని కలిగించే ఉత్సవాన్ని జరుపుకోండి అని వినిపిస్తూ ఉన్నా. దీని ద్వారా ఏం జరుగుతుంది? ఏదైతే కష్టపడాల్సి వస్తుందో అది సమాప్తం అవుతుంది. సంస్కారాలు కలుపుకోవడము, సంస్కారాలను అంతం చేసుకోవడం యొక్క శ్రమ నుండి ముక్తులవుతారు. ఎవరైనా విశేష ఉత్సవాన్ని జరుపుకున్నప్పుడు అందులో తనువు యొక్క రోగము, ధనం యొక్క లోపము, సంబంధ సంపర్కాల యొక్క గొడవలు అన్నింటినీ మర్చిపోతారు. అలాగే ఈ ఉత్సవాన్ని సదా జరుపుకుంటూ ఉన్నట్లయితే సమస్యలన్నీ సమాప్తమైపోతాయి. మళ్ళీ సమయమును, శక్తులను వినియోగించాల్సిన అవసరం ఉండదు. అందరూ ఫరిస్తాలయ్యి వెళ్తున్నట్లుగానే సదా అనుభవం చేసుకుంటారు. ఫరిస్తాల యొక్క పాదాలు ధరణిపై నిలువవు అన్న నానుడి కూడా ఉంది. ఎవరైతే సంతోషంతో నాట్యం ఆడుతూ ఉంటారో వారు ఎగురుతూనే ఉంటారు, వారి పాదాలు నేలపై ఉండవు అని అంటారు. కావున అందరూ ఎగిరే ఫరిస్తాలుగా అయిపోతారు. కావున ఆత్మిక సేవాదారులు ఇప్పుడు ఈ సేవ చేయండి. కోర్సును ఇవ్వడము, ఇప్పించడము, ప్రదర్శన చేయించడము, మేళాలు చేయడం, చేయించడం మొదలైనవి ఎంతో కష్టపడి చేస్తారు. ఇప్పుడు ఈ శ్రమను సహజతరం చేసే సాధనం ఇదే. దీని ద్వారా ఇంట్లో ఉంటూనే దీపంపై దీపపు పురుగులు స్వతహాగానే పరిగెత్తుకుంటూ వస్తున్నట్లుగా అనుభవం చేసుకుంటారు. ఎంతవరకు ఇలా కష్టపడుతూ ఉంటారు? ఈ సాధనాలు కూడా పరివర్తితమవుతాయి కదా. అంటే ఈ సాధనాలు కూడా లేకుండా అయ్యే రోజులు వస్తాయి కదా. కావున తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రత్యక్షము లేక తక్కువ శ్రమతో ఎక్కువ సఫలతను పొందే సాధనం ఈ కానుక. దానితో మీరు మేళాలను జరపాల్సిన అవసరం ఉండదు. అందుకు బదులుగా మేళాలు చేసేవారు మరియు అనేకులు నిమిత్తులుగా అయిపోతారు. మీకు ఆహ్వానాన్ని ఇచ్చి పిలుస్తారు. ఇప్పుడు కూడా భాషణ కొరకు ముందే నిర్మింపబడ్డ వేదికలపైకి పిలుస్తున్నారు కదా. అలా మేళాలు మొదలైన వాటి కొరకు అంతగా కష్టపడాల్సిన అవసరం ఆపై ఉండదు. ఇప్పుడు మీరందరూ దీదీలను దాదీలను ప్రారంభోత్సవాలకు పిలుస్తారు. ఆ తర్వాత మీరు కూడా దీదీలుగా దాదీలుగా అయిపోతారు. ప్రారంభం చేసే దర్శనీయ మూర్తులుగా అయిపోతారు. మరి ఇది మంచిదే కదా. ఇప్పటి వరకు టెంట్లు వేయడం, గైడ్లను పిలవడం, తయారు చేసే వారిని పిలవడం, ఇదే శ్రమ పడుతూ ఉండాలా? అచ్చా, ఇప్పుడు కానుకైతే లభించింది కదా, మరి ఇప్పుడు మీరేం చేస్తారు? ఎప్పుడు ఉత్సాహాన్ని తగ్గించుకోము, అలాగే ఇతరుల ఉత్సాహాన్ని తగ్గనివ్వము అన్న సంకల్పం చేయండి. ఇదే ఇవ్వడం. ఏమి జరిగినా కానీ స్థూల వ్రతాన్ని ఉంచినప్పుడు అందులో కూడా ఆకలి దప్పికలు కలుగుతూ ఉంటాయి. కానీ అవి కలుగుతున్న వ్రతాన్ని వదలరు. కళ్ళు తిరిగి పడిపోయినా కానీ వ్రత నిష్టను వదలరు. కావున అలాగే మీరు కూడా ఎటువంటి సమస్య వచ్చినా కానీ, ఉత్సాహాన్ని అంతం చేసేవారు ఎవరు వచ్చినా కానీ మా ఉత్సాహాన్ని వదలము, అలాగే ఇతరుల ఉత్సాహాన్ని తగ్గనివ్వము, ముందుకు వెళ్తాము మరియు ఇతరులను కూడా ముందుకు తీసుకువెళ్తాము అని వ్రతాన్ని చేపట్టండి. కావున సదా ఉత్సవాలు ఉంటాయి, సదా మేళాలు జరుగుతాయి, సదా సెమినార్లు జరుగుతాయి, సదా ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లు జరుగుతాయి. అచ్చా, కానుక లభించింది, దాన్ని తీసుకున్నారు కదా, ఇంకేం కావాలి?
విదేశీ పిల్లల సేవలకు అభినందనలు తెలుపుతూ సేవ కొరకు ఇంకా కొన్ని సూచనలు బాబా ఇస్తూ ఉన్నారు. బాప్ దాదా ఎప్పుడూ సేవను వద్దు అనరు. సేవను ఇంకా బాగా చేయండి. ఎవరికి ఆహ్వానాన్ని ఇవ్వాల్సి ఉంటే వారికి ఇవ్వవచ్చు. విదేశీలకు సేవ యొక్క అభినందనలు. సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలతో అందరూ ముందుకు వెళ్తున్నారు. మరియు ఇలా ముందుకు వెళ్ళే విశేష ఆత్మల యొక్క సేవార్థం నిమిత్తులుగా అయిపోతారు. ఎవరినైతే విశేషమైన విఐపీలు అంటారో ఇప్పుడు ఆ విఐపీలను వెలికి తీసే సమయం వచ్చేసింది. కావున సేవ ద్వారా స్వతహాగానే వెలువడుతూ ఉంటారు. అందరికీ విశేషంగా ఆత్మికత యొక్క అనుభూతిని కలిగించండి. శాంతి శక్తి యొక్క అనుభూతిని కలిగించండి. జ్ఞానమైతే ఎంతో ఉంది, కానీ ఒక్క క్షణం యొక్క అనుభూతియే వారి కొరకు నవీనత. మొత్తం విదేశంలో మెజారిటీ కృత్రిమంగా ఉంది. కావున యథార్థమైన శాంతి, యథార్థమైన సుఖం, యథార్థమైన స్వరూపం యొక్క అనుభూతే లేదు. అది ఒక్క క్షణము కలిగిన నవీనతను అనుభవం చేసుకుంటారు. విదేశంలో సదా క్రొత్త వస్తువులను ఇష్టపడతారు. కావున ఈ నవీనతను చూపండి. ఎటువంటి నామమాత్రపు మహాత్ములు ఈ అనుభూతిని చేయించలేరు. ఆత్మ పరమాత్మ అనే పదాలనైతే వింటూ ఉంటారు, చెప్తూ ఉంటారు, కానీ తండ్రితో ఆత్మలకు సంబంధాన్ని జోడింపచేసి అనుభూతిని కలిగించటమే నవీనత. దీనిని రియాలిటీని అనుభవం చేసుకోవటం అని అంటారు. ఇదే సాధనం. సేవాదారులైన సమీప రత్నాలందరికీ పేరు పేరున ప్రియ స్మృతులు. అచ్చా, ఓం శాంతి.